బాసబోయిన సాయి మాన్వి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక గోదావరిఖని విఠల్ నగర్లోని అమ్మా పరివార ఆశ్రమంలోని పిల్లలకు, వృద్ధులకు అమ్మా పరివార స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని దుర్గానగర్లో నివాసం ఉండే అనిల్ కుమార్ స్రవంతి దంపతులు సాయి మాన్విక్ సోదరుడు సాయి సాత్విక్ కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా నీరటి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎంతో మంది ఆకలి తీర్చిన కుటుంబానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేశారు. జన్మదినం సందర్భంగా ఎంతో మంది ఆకలి తీర్చినందుకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎవరు కూడా ఎలాంటి కార్యక్రమం చేయాలన్నా కానీ ఈ యొక్క చిన్న పిల్లల మధ్య చేసుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాము. అవి బర్త్డే కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఎలాంటి శుభకార్యాలైనా ఇక్కడ చేసుకోవాలని చెప్పి మేము పారిశ్రామిక ప్రాంత ప్రజలకు పిలుపునిస్తున్నాము. ఈరోజు మా మిత్రుడు అనిల్ కుమార్ స్రవంతుల ప్రథమ పుత్రుడు చిన్నారి సాయి మాన్వికు పుట్టిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మళ్ళీ దానికి మేము రావడం ఇంకా చాలా సంతోషం. మా చిన్నారి కూడా నిండు నీరోళ్ళు ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాగరాజు గారికి, అమ్మ పరివారం నుండి అందరికీ కూడా, చిన్నపిల్లలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా కొరకు కొంచెం లేట్ అయింది కావచ్చు అనుకుంటాను, మళ్ళీ భోజనం టైం అయింది అనుకుంటాను నేను. అయినా కానీ మీరందరూ ఉండడం చాలా సంతోషం.
ఈ కార్యక్రమంలో కోటగిరి శ్రీకాంత్, బొద్దుల రవి, అమ్మా పరివార్ సంస్థ నిర్వాహకులు మంద నాగరాజు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.